O Sumanth one four three channel కి స్వాగతం, సుస్వాగతం.
ఫ్రెండ్స్, మా ఊరు ఉయ్యాలవాడ, ఉయ్యాలవాడ మండలంలో మీకు మా ఊర్లో ఏటిలో మీకు సెలివే ఎలా ఉంటుందో, మంచినీళ్ళు దాంట్లోంచి ఎలా తాగాలో, ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తా పదండి ఫ్రెండ్స్. నేను అందుకే ఆ నీళ్ళు తోడుకోవాలని దానికోసం గిన్నె తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. పదండి చూపిస్తా. ఫ్రెండ్స్, ఇదే సెలివే, ఇదే ఫ్రెండ్స్ సెలివే. ఇట్లాగా రౌండ్గా తీసుకోవాలి. దీంట్లో వచ్చిన ఊట నీళ్ళు అనేది మనము తాగొచ్చు ఫ్రెండ్స్. ఇవి తాగొచ్చు, ఆరోగ్యానికి మంచిది. ఫిల్టర్ నీళ్ళు అలాగా ఆ నీళ్ళు తాగితే ఆరోగ్యానికి మంచిది కాదు. ఇవి ఊట నీళ్ళు ఫ్రెండ్స్. ఇది చాలా మంచిది ఫ్రెండ్స్. ఈ నీళ్ళు చాలా తెల్లగా ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి, చాలా మంచిది ఆరోగ్యం. ఈ సెల్వి అనేది ఎంత దూరంలో తీసుకోవాలంటే మనం అక్కడ ఏరు ఉంది కదా, ఆ ఏరు ఏరు ఉంది కదా, మీటర్లు ఈ సెల్వి అనేది దూకాలి ఫ్రెండ్స్. దూకుంటే మంచిది ఫ్రెండ్స్. ఇవి మంచిగా ఆరోగ్యానికి మంచిది ఫ్రెండ్స్. ఇవి చూడండి ఫ్రెండ్స్, దగ్గరికి రా. ఈ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఎంత తెల్లగా ఉన్నాయో ఈ నీళ్ళు అనేది ఊట నీళ్ళు ఫ్రెండ్స్. ఎంత తెల్లగా ఉన్నాయో ఫ్రెండ్స్ చూడండి, చూపిస్తున్నా చూడండి. అనేది మీరు పల్లెటూరులో ఇటు ఏరు ఉండే వాళ్ళైతే కనుక మీరు ఇట్లా తీసుకొని స్వచ్ఛంగా నీళ్ళు తాగండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.